వరలక్ష్మి గారు నమస్తే అండి. మరి వల్లభనేని వంశీ గారి అరెస్ట్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ అటు పొన్నవోలు సుధాకర్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ తీవ్రమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధానికి విరుద్ధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉందని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మేమైతే చాలా చండాలంగా చూస్తున్నామండి. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేవాడు ఒకప్పుడు రీల్స్ చేస్తా పెట్టారు గ్రూపుల్లో. అసలు ఆ రోజు ఆయన రీల్స్ చేసుకునేవాడు. ఎట్టాగో నీకు జగన్ లాయర్ గారు పదవి ఇచ్చాడు ఒకటి, నీకు ఉందో లేదో కానీ తర్వాత సంగతి, ఓ పదవి ఇచ్చారు నీకు. నువ్వు ఆ పదవిలో ఉన్నప్పుడే నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావు. జగన్ చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు పెట్టావు. ఒక గౌరవనీయమైన పదవిలో ఉండవు నువ్వు అప్పుడు ఇంకా నువ్వు పెట్టావు. పెట్టినప్పుడు ఇవాళ కొత్తగా నువ్వు పదవి పెట్టావంటే మేమేం ఆశ్చర్యపోవట్లే. నీ నోరు నీది అందరికీ తెలుసు. ఇవాళ నీకు ఆ లా చదివే అంత తెలివి సెక్షన్లు తెలియపోయినా ఎట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టాలి జగన్ గారికి ఏదైనా జరిగితే అని మాత్రం తెలుసు. పూర్తిగా జగన్ ముద్ర వేసుకున్నాడు నువ్వు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనేవాడు. ఆయన్ని తీసుకొచ్చి ఇవన్నీ చేసిందే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన జగన్మోహన్ రెడ్డి ఇక ఏది చేసినా, ఆయన తరపు వాళ్ళని ఏది చేసినా ఆయన ప్రెస్ మీట్లు పెడతాడు. ఆయన రాజ్యాంగాన్ని ఉల్లంఘించాడు. పదవిలో ఉండే ఒక మాట్లాడకపోతే మరి నువ్వు మాట్లాడవద్దు అని చెప్పినా కూడా దానికి రాజ్యాంగబద్ధంగా అది విరుద్ధమైనా సరే నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు. నువ్వు ఒకడు, సునీల్ కుమార్ ఒకడు, మీ ఇద్దరు ప్రెస్ మీట్లు పెట్టి మరి ట్రి ట్రిపుల్ ఆర్ మీద కానీ ఎవరి మీదైనా మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే అసలు మాకు సిగ్గేం లేదు, భయం ఏం లేదు, రాజ్యాంగం మాకు అడ్డం కాదని చెప్పేసి మీరు రాజ్యాంగాన్ని ఐపీ ఐపీఎస్ చదివిన ఆయన అయ్యే నువ్వు లా చదివి నువ్వు కూడా సెక్షన్లని మరి రాజ్యాంగంలో అందరినీ విరుద్ధంగా చేసి మాట్లాడారు. కాబట్టి వాళ్ళు మీరు కొత్తగా పెట్టేది ఏం లేదు. వంశీ గారిని అరెస్ట్ చేయడానికి డైవర్ట్ పాలిటిక్స్ ఇక్కడ ఏముండయి డైవర్ట్ చేస్తారా ఈ పాలిటిక్స్? వంశీ మీరు ఎంతమందిని అరెస్ట్ చేశారు? వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఆ గన్నవరంలో ఆ రకంగా కారులు తగలబెట్టి, ఆఫీసులు తగలబెట్టి, ఆడపిల్ల మూలుపూరి సాయి కళ్యాణి ఇంటికి పోయి రాత్రికి రాత్రి ఆమెను బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వకుండా బెడ్రూమ్లోకి పోయి కానిస్టేబుల్ తీసుకొచ్చిన కథ మీది పోయినసారి. మీరు ఆ రకంగా ఆమెను అరెస్ట్ చేసి మీరు చేసింది కాక ఎదురు ఆమె మీద కేసులు పెట్టారు. వచ్చిన వాళ్ళ మీద పోలీసులు ఎట్టుండారంటే చేసిన వాళ్ళని వదిలేసి ఆయన ప్రెస్ నేను చూశానండి వంశీ గారిది మహా న్యూస్లో కూర్చొని ఆయన ఏమండి వాళ్ళని వద్దని చెప్పండి అండి, ఇంకా గొడవలు చేస్తున్నారు వద్దని చెప్పండి అని మహా న్యూస్లో డిబేట్ జరుగుతా అంటే నేనేం చెప్పలేనండి, వాళ్ళు నా చేయి దాటిపోయారు, నేనేం చెప్పలేదని ప్రెస్ మీట్లో కూర్చొని చెప్పాడు ఆయన. డిబేట్లో కూర్చొని టీవీ లైవ్లో చెప్పాడు ఎవరు వంశీ గారు. అలాంటిది నీవు కింద వాళ్ళని నువ్వు అదుపు చేయలేనప్పుడు వాళ్ళు మాత్రం చట్టం తన పని తను చేసుకుపోద్ది ఎప్పుడైనా. అది ఫస్ట్ నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆడే మాట ఇది. ఏది చేసినా ఆయన అనేవాడు మాట, చట్టం తన పని అది చేసుకుపోద్ది అని చెప్పి. అట్టాగే వాళ్ళ చట్టం దాని పని అది చేసుకుపోద్ది. మీరు చట్టాన్ని ఉల్లంఘించారు మీరు ఉన్నప్పుడు, కాబట్టి దాని పని అది చేసుకుపోవాలి. మీరు చేశారు ఆ పనులన్నీ, చట్టం ఏం చేయలే. ఇప్పుడు ఇప్పుడు చట్టమే చేస్తుంది. ఎందుకంటారా మీరు బాబు గారి మీద ప్రేమ పార్టీ మీద ప్రేమో కాదు. చట్టం అంటే వల్లభనేని వంశీ గారు వాళ్ళ వాళ్ళ ఆవిడ వచ్చి నిన్న అంటుంది, మా ఆయన గారు ఏం చేశారని అరెస్ట్ చేశారు, ఏం చేశారు అమ్మ మీ ఆయన గారు ప్రే మాట్లాడేది ఒకసారి నువ్వు అవన్నీ చూసుకుంటే అర్థమైంది. ఎవరైనా సరే ఆయన ముఖ్యమంత్రి కొడుకు కాదు తీసేయి, ఆయన ఒక ముఖ్యమంత్రి మనవడు కాదు తీసేయి, ఒక ఒకళ్ళని పట్టుకొని మీరు అలాంటి మాటలు అనొచ్చా? లోకేష్ గారిని ఎన్ని మాటలు అన్నాడండి. నిజంగా ఎవరై ఎవరైనా ఇప్పుడైతే మా పిల్లలు అంటాడు, కొడుకులు అంటాడు, పిల్లాడిని అలా అనొచ్చా? ఎవరైనా ఆడవాళ్ళని ఆడవాళ్ళకి అని మీరు అనొచ్చా? మీ ఆయన ఆయన అన్నప్పుడు ఆ రోజు నువ్వు బయటకు వచ్చి ఎందుకన్నా మా ఆయన జగన్ గారి కోసం అన్నాడమ్మా, క్షమించమ్మా భువనేశ్వరమ్మ, మా ఆయన జగన్ మెప్పు కోసం అన్నాడని, మరి ఆ రోజు ఎందుకనలా నువ్వు బయటకు వచ్చి? ఇవాళ మీ ఆయన అరెస్ట్ చేయగానే మా ఆయన ఏమీ చేయలేదు అరెస్ట్ చేసి అంటే మీ ఆయన ఏం చేశాడో ఏం చేయలేదో అందరికీ తెలుసు. వల్లభనేని వంశీ గన్నవరం నా అడ్డా అన్నట్టు అక్కడ ఎంత కబ్జాలు చేశాడు ఇవన్నీ బయటపడుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఆ కంప్యూటర్ ఆపరేటర్ అబ్బాయిని కూడా బెదిరించి కేసులు వెనక్కి తీసుకున్నారని చెప్పి ఇలా ఆ రోజు ఇవాళ చెబుతున్నారు వాళ్ళు. మీకు భయపడిపోయి నువ్వు దూరంగా ఉండా కూడా ఆపరేట్ చేస్తున్నావు గన్నవరాన్ని, ఎక్కడెక్కడో ఉంటున్నావు దాక్కొని కూడా నువ్వు గన్నవరాన్ని ఆపరేట్ చేసి గన్నవరంలో ఎవరెవరు నీ వాళ్ళు ఉండారు, ఎవరిని బెదిరించాలి, ఎవరిని కూర్చోబెట్టాలని చెప్పేసి నువ్వు చేస్తున్నావు. కాబట్టి వల్లభనేని వంశీ అనే ఆయన్ని అరెస్ట్ చేయటం తప్పేం లేదండి, డైవర్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళల్లో వాళ్ళ పెద్ద చేప వల్లభనేని వంశీ. ఇప్పుడు ఇక్కడ ఎంపీని అరెస్ట్ చేశారు మాకల్లే మాజీ ఎంపీని. మరి ఆ రోజు ఎవరు అనలేదే డైవర్స్ పాలిటిక్స్ అని, మాజీ ఎంపీని అరెస్ట్ చేశారు. వీళ్ళందరిని అరెస్ట్ చేయడంతో ఊరుకోకూడదండి. వీళ్ళు అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ, వీళ్ళకి సహకరించిన అధికారులు కానీ, ఆ అధికారులు అక్రమంగా సంపాదించిన ఆస్తులు కానీ మొత్తం ఈడీ అటాచ్ చేయాలి. అవి ప్రజల సొమ్ము మళ్ళీ ప్రజల చేతి చిక్కాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ప్రజలను కోరుకుంటున్నామండి. ఇవాళ ఇంకొకడన్నా డైవర్ట్స్ పాలిటిక్స్ అంటే ఏం డైవర్ట్ చేస్తున్నారు మీరు? అరెస్ట్ చేసినా మీ దారిని మీరు ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నారు. ఇంకా డైవర్ట్స్ ఏముంటుంది ఇక్కడ పాలిటిక్స్ చేయటానికి కూడా? చంద్రబాబు గారి పని చంద్రబాబు గారు చేసుకుంటున్నాడు, ఆయనే దీని మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతలేదుగా, చట్టం చేసుకుంటుంది దాని పని అది, నేను మాట్లాడే పని లేదు అన్నాడు. హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్నే మీరు లెక్కలేనట్టు కాలం నాడు ఈమె ఎంత లే అని మాట్లాడారు. ఇవాళ హోమ్ మినిస్టర్ అట్ట మీ హోమ్ మినిస్టర్ ఏనాడన్న ముందుకొచ్చి మాట్లాడింది ప్రెస్ ముందుకొచ్చి ఒక్కరోజు అన్న ఆమె కానీ ఏం కానీ ఇద్దరు మార్చారు మీ అయ్యాంలో, ఇద్దరు కానీ ఒక్కరోజన్న ఒక్కళ్ళన్న వచ్చి మాట్లాడు. అదేమంటే ఆడపిల్లల అత్యాచారాలు జరుగుతున్నాయి అంటే తల్లిదండ్రుల పెంపకం అట్టుంది అన్నట్టు మాట్లాడింది ఒక ఆవిడ. తల్లిదండ్రుల పెంపకం పెంచాలంటే మరి స్కూల్లో పోయిన వాళ్ళు స్కూల్లో ఎమ్మటి తల్లిదండ్రులు పోలేరు కదా. మీరు మీ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టలే, ఏమొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నా కూడా మీకు సెగ తగలటలే, ఇంకా డైవర్స్ పాలిటిక్స్ అయ్యి ఇయ్యి అని చెప్పి మాట్లాడుతున్నారండి. వల్లభనేని వంశీని అరెస్ట్ చేయటం మాత్రం ఖచ్చితంగా మంచిదే. ఇంకా కూడా ఉండారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. నోర్లు బారేసుకొని అహంకారం ఈ పార్టీ మీద గెలిచి నువ్వు సైకిల్ గుర్తు మీద గెలిచి గెలిచినాడు పక్కకు పోవాలని నీకు నచ్చినప్పుడు ఆ ఐదేళ్ళు పక్కన కూర్చో ఇంట్లో, ఎందుకు నువ్వు బయటకు వచ్చి నీ ఇష్టం వచ్చినప్పుడు నోరు బారేసుకోవటం ఎందుకు? వెళ్ళి నువ్వు నేను ఇరవై మూడో ఎమ్మెల్యే నేను కాదన్నట్టు నువ్వు వెళ్ళి పక్కన కూర్చోవటం ఎందుకు? అసెంబ్లీలో కూడా వెనక్కి కూర్చొని నల్ల బట్టలు వేసుకొచ్చి వాళ్ళ నాకు సపోర్ట్ నేను చేయను అని వీళ్ళకి చేయకుండా నువ్వు అట్ట చేయటం ఎందుకు? ఇవన్నీ చేయటం ఎందుకు? నువ్వు గెలిచినప్పుడు పక్కకు పోయావు, పక్కకు పోయిన ప్రతి వాడు చంద్రబాబుని దుయ్యబట్టి తిట్టి, వాళ్ళు చంద్రబాబుని తిట్టింది కాక చంద్రబాబు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తిట్టడం హీనంగా, అది అసలు మరీ ఘోరంగా తిడతాం, ఈ మాత్రం తగదండి. అందుకని వల్లభనేని వంశీకి మేము కస్టడీకి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను మేము అందరం పోలీస్ కస్టడీకి ఆయన్ని.